హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈ పొద్దు మన బంగారు రేట్ అయితే కొంచెం అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ బులియన్ మార్కెట్లో వచ్చి బంగారు ధరలు ఏంటో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఓ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దామా? ఒక కేజీ వెండి ధర వచ్చి లక్ష వే లక్ష ఏడు వేల తొంభై రూపాయలు అయితే సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం, స్వచ్ఛమైన బంగారం వచ్చి ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారు వచ్చి ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు, అదే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక ఎనిమిది గ్రాములు బంగారు వచ్చి డెబ్బై వేల రెండు వందల వద్ద అయితే సేల్ అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారు వచ్చి ఎనిమిది వేల ఇరవై ఐదు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాములు బంగారు వచ్చి ఎనభై వేల రెండు వందల యాభై రూపాయలు అయితే సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాములు బంగారు వచ్చి అరవై నాలుగు వేల రెండు వందల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇదండి మన రెండు రాష్ట్రాల రెండు పట్టణాల బంగారు విలువలు అయితే కనుక రెండు రాష్ట్రాలలో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మన బంగారు రేట్లు ఇవి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో.